ఎలాంటి వ్యక్తిత్వాలను కలిగి ఉంటే దేవుడు మనల్ని వాడుకుంటాడు అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచించేద్దాం పిల్లరా. చివరిలో దేవుడు మిమ్మల్ని వాడుకోవాలి అంటే మీరు ఎలా ఉంటే దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు అన్నది చివరిలో ఒక పాయింట్ చెప్తాను. పేతురు, యోహాను ఇద్దరు విభిన్నమైనటువంటి వ్యక్తిత్వాలను కలిగినటువంటి వ్యక్తులుగా మనకు కనబడతారు యేసుప్రభు వారి శిష్యుల్లో. అయితే దేవుడు వీళ్ళల్లో ఎందుకు వాళ్ళని వాడుకున్నాడు? మరి ఇలాంటి వ్యక్తిత్వాలను కలిగినటువంటి మనల్ని దేవుడు ఏం చేస్తే వాడుకుంటాడు, ఎలా వాడుకుంటాడు, దేవుడు మనల్ని వాడుకోవాలంటే మనం ఏం చేయాలి అన్నది ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేద్దాం ప్రియులారా. మొట్టమొదటిగా యేసుప్రభు వారు పన్నెండు మంది శిష్యుల్ని పిలిచి ఎన్నుకున్నాడు. కారణం ఏంటంటే ఆయనతో పాటు ఉండడానికి, ఆయన తదనంతరం పరిచర్య చేయడానికి, అలాగే అధికారాన్ని కలిగి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ అనేక అద్భుతాలు కార్యాలు చేయాలని యేసుప్రభు వారు తనతో పాటు ఉండడానికి తన శిష్యుల్ని ఎన్నుకున్నాడు. ఈ పన్నెండు మంది శిష్యుల్లో పేతురు, యోహాను ఇద్దరిని గురించి, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గురించి మనం నేర్చుకుందాం. పేతురు ఏమో దుడుకు పేతురు, దుడుకు స్వభావాన్ని కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనబడతాడు. యోహాను మాత్రం చాలా నెమ్మదిగా, నెమ్మదిస్తుడిగా కనబడతాడు. పేతురు యేసు ప్రభు వారిని నేను ఎరగను అని ముమ్మార్లు బొంకిన వ్యక్తిగా కనబడతాడు. కానీ యోహాను అనేటువంటి వ్యక్తి యేసు ప్రభు వారితో పాటు రొమ్మున ఆనుకొని తను తను యేసు ప్రభు వారితో పాటు ఎక్కువగా ట్రావెల్ చేశాడు. యేసు ప్రభు వారిని ఎక్కువగా ప్రేమించినట్లుగా కూడా మనకు దేవుని వాక్యంలో కనబడుతుంది. అలాగే పేతురు యేసు ప్రభు వారు సిలువ వేయబడ్డటువంటి సందర్భంలో దూరంగా ఉన్నాడు. మరి ఇప్పుడు వీళ్ళిద్దరిలో దేవుడు ఇద్దరిని వాడుకున్నాడంటే ఇద్దరిని వాడుకున్నాడు. ఎందుకు వాడుకున్నాడు అని మన వాక్యాన్ని ఆలోచన చేయగలిగితే, ప్రత్యేకించి యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి మూడో దినాన్ని లేచిన తర్వాత ఆయన సమాధిలో సమాధిలో నుండి లేపబడ్డాడు అన్న విషయం తెలిసిన తర్వాత వీళ్ళిద్దరూ పరిగెత్తేటువంటి క్రమంలో యేసు ప్రభు వారు ప్రేమించినటువంటి శిష్యుడు యోహాను చాలా వేగవంతంగా వెళ్ళినట్లుగా మనకు కనబడతాడు. కానీ పేతురు కూడా పరిగెత్తాడు, కానీ అంత వేగవంతంగా పరిగెత్తలేదు. అయితే దేవుడు వీళ్ళిద్దరిలో దేవుడు ఎవరిని వాడుకున్నాడు అంటే ఇద్దరిని వాడుకున్నాడు. కానీ విభిన్న రకాలుగా వేరు వేరు కోణాలలో దేవుడు ఎవరెవరి సామర్థ్యానికి అనుకూలంగా దేవుడు వాళ్ళని వాడుకున్నాడు. ఉదాహరణకి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. పెంతెకోస్తు పండుగ దినాన పేతురు ప్రసంగం ద్వారా మూడు వేల మంది రక్షణ పొందారు. కానీ యోహాను అలాంటి ఒక కార్యాన్ని అట్ the same time ఒకేసారి అన్ని వేల మంది రక్షణ పొందినట్లుగా మనకు రికార్డులో కనపడదు. మరి ఇప్పుడు ఎందుకు దేవుడు అలాంటి విభిన్నమైనటువంటి మనసత్వాలను, విభిన్నమైనటువంటి ప్రవర్తన వైఖరిని కలిగినటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వీళ్ళని దేవుడు ఎందుకు వాడుకున్నాడు అంటే, బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది ఏంటంటే, దేవుడు పై రూపాన్ని చూడడు, దేవుడు హృదయాన్ని చూస్తాడు అని చెప్పి దేవుడు తన వాక్యంలో చెబుతున్నాడు పిల్లలు. దేవుడు నరుని వేషాన్ని లక్ష్య పెట్టడు అని దేవుడు తన వాక్యంలో చెబుతున్నాడు. అలాగే దేవుడు నిన్ను నన్ను వాడుకోవాలంటే మనం ఎలా ఉండాలి, మనం ఏం చేస్తే దేవుడు మనం వాడబడతాము, దేవుడు మనల్ని వాడుకుంటాడు అనేది దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేయగలిగితే, ప్రియులారా, ఒక ఇల్లుంది. ఆ ఆ ఇల్లు చాలా గొప్పది. గొప్ప ఇంట్లో చిన్న పాత్రలు ఉంటాయి, పెద్ద పాత్రలు ఉంటాయి. అలాగే విలువైన పాత్రలు ఉంటాయి, చాలా విలువ తక్కువ కలిగినటువంటి పాత్రలు ఉంటాయి. కానీ ఆ ఇంట్లోకి ప్రతి వస్తువు కూడా అవసరమై ఉన్నది. అలాగే దేవుని యొక్క ఇల్లు చాలా గొప్పది, పెద్ద ఇల్లు అది. మరి తండ్రి ఇంటిలో ప్రతి వ్యక్తి కూడా సాధనాలుగా మార్చబడాలి, ఆయనకి పనిముట్టుగా వాడబడాలి. మరి ఇప్పుడు యజమానుడు వాడుకోవడానికి అర్హమైన పాత్రగా మనం ఉండగలిగితే, మనల్ని మనము దేవుని హృదయానికి నచ్చినట్లుగా, మన హృదయము దేవుడు లక్ష్య పెట్టేటట్లుగా, మన హృదయము దేవునికి నచ్చే విధంగా దేవుడు మన హృదయాన్ని చూస్తాడు కాబట్టి, దేవుడు బాహ్య రూపాన్ని పై రూపాన్ని చూడ్డు, హృదయాన్ని చూస్తాడు కాబట్టి, హృదయాన్ని హృదయ అంతరింద్రియములను ఎరిగిన దేవుడు కాబట్టి మన హృదయం దేవునికి నచ్చినట్లుగా మనం ఎప్పుడైతే మన జీవితాన్ని మనం ప్రతిష్ఠించుకుంటామో, ఆయన కోసం అప్పగించుకుంటామో, తండ్రి నేను నీ చిత్తాన్ని చేయాలి, నీ చిత్త ప్రకారంగా చేస్తాను అని మనల్ని మనం ఎప్పుడైతే సజీవయాగముగా మన శరీరాలను ఆయనకు సమర్పించుకుంటామో, ఆయన చిత్తానికి లోబడతామో, మనం ఖచ్చితంగా వాడబడతాం దేవుని సాధనాలుగా. ఇక్కడ దేవుని పని అనగానే బోధించడమే అనుకుంటారు, అలాగే ప్రసంగాలు చేయడమే అనుకుంటారు. మరి దేవుని పని అనగానే పరిచర్య నానా రకాలుగా ఉంది. దేవుడు నచ్చిన పని, దేవుడు ఇచ్చిన పని మనం చేయడం అన్నది మనకు ఆశీర్వాదకరం, దేవునికి మహిమకరం. కాబట్టి దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆయన వాడుకోవాలంటే యజమానుడు వాడుకోవడానికి అర్హమైన పాత్రగా నీవు నేను ఉండగలిగితే దేవుడు మనం ఖచ్చితంగా వాడుకుంటాడు. ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అని ఆయన చేత, ప్రభు చేత మనం ప్రశంసలు పొందాలి. అక్రమ చేయవారులారా మీరెవరో నేను ఎరగను అని అన్నాడంటే అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి గమనించాలని, దేవుని వాక్యాన్ని కొలమానంగా పెట్టుకొని దేవుని వాక్యం మీద మనం ఆధారపడి దేవుని వాక్యం ఏం చెబుతుందో, కొత్త నిబంధన చట్టం ఏం చెబుతుందో ఆ చట్టాన్ని అధిగమించకుండా చట్టానికి అనుకూలంగా మనం నడుచుకోగలిగితే ఖచ్చితంగా మనల్ని ప్రభు మెచ్చుకుంటాడు. దేవుడు ప్రభు మెచ్చుకునేవాడు ధన్యుడు. Thank you for watching. May God bless you.